నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో మనకి మంచి ఆరోగ్యాన్ని అలాగే అద్భుతమైన రుచిని రెండు ఒకేసారి అందించే మన శరీరానికి కావలసినంత ఫైబర్ని అధికంగా ఇచ్చే బీరకాయ తొక్కుతో చూడగానే నోట్లో నీళ్లు ఊరించే చాలా మంచి కమ్మని రుచి కలిగినటువంటి బీరకాయ తొక్కు పచ్చడిని నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈ బీరకాయ తొక్కు పచ్చడి కోసం ముందుగా మనము లేత బీరకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి వాటి పైనున్న చెక్కునంతా కూడా ఇలా పీలర్ సహాయంతో తీసేసేయాలండి. ఫ్రెండ్స్, మీరు ఈ బీరకాయ తొక్కు పచ్చడిని ఇంతవరకు ఒక్కసారి కూడా ట్రై చేయని వాళ్ళు ఈ వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూసారంటే నేను ఇందులోకి టేస్ట్ రావడం కోసం ఏమేమి వేసాను, ఎలా చేశాను అదంతా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో కాబట్టి ఈ వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ బీరకాయలను తీసుకుని వాటిపైన ఉన్న పీల్ అంతా కూడా తీసేస్తే నాకు సుమారుగా ఒక టూ కప్స్ వరకు బీరకాయ పొట్టు వచ్చిందండి. అయితే అదంతా కూడా నేను బీరకాయ పచ్చడి నూరుకోవడానికి తీసుకోవట్లేదండి, జస్ట్ ఒక వన్ కప్ వరకే తీసుకుంటున్నాను. మనం ఈ పచ్చడి నూరుకోవడానికి బీరకాయ తొక్కుని కొద్దిగా తీసుకున్నా కానీ పచ్చడి మటుకు చాలా ఒదిగిస్తుందండి. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక వన్ కప్ వరకే బీరకాయ పొట్టుని తీసుకుని పచ్చడి చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా బీరకాయ మీద ఉన్న పీల్ అంతా కూడా తీసేసి ఆ పీల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఈ బీరకాయ తొక్కులో ఇలా పీచు నార లాంటిది ఉంటుందండి, అదంతా కూడా మనం రిమూవ్ చేసేసి చక్కగా లేతగా ఉన్న బీరకాయ తొక్కు వరకే సపరేట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా తుంచుకొని వేసుకోవడం వల్ల వీటిని నూనెలో వేయించుకునేటప్పుడు మనకి ఇవి త్వరగా మగ్గుతాయి. సో చూసారు కదా, ఈ విధంగా బీరకాయ తొక్కులోని పీచ్ అంతా కూడా తీసేసి మనకు కావాల్సినంత బీరకాయ పొట్టును తీసుకొని ఈ విధంగా రెడీ చేసి ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ బీరకాయ తొక్కుతో డైరెక్ట్గా వీటిని వేయించేసేసుకొని పచ్చడి కూడా నూరుకోవచ్చు. బట్ అలా చేసే కన్నా ఈ విధంగా కొన్ని బీరకాయ ముక్కలు అండ్ ఒక టమాటో కూడా వేసుకుంటే ఈ పచ్చడికి గుజ్జు రావడమే కాకుండా మంచి టేస్ట్ కూడా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక అరకప్పు బీరకాయ ముక్కలు, ఒక టమాటోని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకొని అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇక ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనము వీటన్నిటిని వేపుకోవడం కోసం స్టవ్ వెలిగించేసేసి స్టవ్ మీద బాండి పెట్టేసేసి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే ఘాట్లు పెట్టి ఉంచుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా ఆయిల్లోకి వేసేసి మూత పెట్టేసి ఒక రెండు సెకండ్ల పాటు అలా ఉంచేసి తర్వాత మూత తీసేసి ఈ విధంగా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా చక్కగా వేగి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే బండిలో మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందాక మనం తీసుకొని ఉంచుకున్న బీరకాయ పొట్టు అంతా కూడా శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఈ ఆయిల్లోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇదంతా కూడా చాలా చక్కగా మెత్తగా ఉడికే వరకు మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మెత్తగా ఉడికిపోయి ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత ఇక ఇప్పుడు ఇదంతా కూడా మనం ఇందాక పచ్చిమిర్చి వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఉంచుకున్నాం కదండి, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక ఇప్పుడు మళ్ళీ అదే బాండీలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్న తర్వాత ముందుగానే తరిగి ఉంచుకున్న బీరకాయ ముక్కలు అండ్ టమాటో పీసెస్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి అంతా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని మూత పెట్టేసేసి సేమ్ ఇందాకటి మాదిరిగానే స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా లోలోకి అడ్జస్ట్ చేసేసుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ ముక్కల్లోంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, బీరకాయ అండ్ టమాటో పీసెస్ అన్నీ కూడా బాగా మెత్తగా మగ్గిపోయినాయండి. ఇక ఇప్పుడు ఇందులోకి రెండు రెబ్బల చింతపండుని పెట్టేసేసి మొత్తం అంతా ఈ విధంగా కప్పి పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచేసామంటే ఇందులోని ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి ముక్కలు చక్కగా వేగుతాయండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈ ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్, యూస్ఫుల్ టిప్స్ ఇలా చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి అవన్నీ కూడా చెక్ చేసి నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చి నా వీడియోస్ మీ దాకా త్వరగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఇందాక పచ్చిమిర్చి అండ్ బీరకాయ తొక్కుని వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని ఉంచుకున్నాం కదా, అందులోకి మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మొత్తాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, వీటన్నిటిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందాక చల్లారి పెట్టి ఉంచుకున్నాం కదా బీరకాయ టమాటో ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని జస్ట్ ఒక్క సెకండ్ పాటు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మెత్తగా పేస్ట్ చేసేసుకోకూడదండి. మనం రోట్లో నూరుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో పచ్చడి, అక్కడక్కడ బీరకాయ ముక్కలు టమాటో ముక్కలు తగులుతూ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మన ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఈ పచ్చడి ఒకవేళ మీకు కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ అనిపిస్తే కనుక కొద్దిగా గోరువెచ్చని వాటర్ తీసుకొని మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ పచ్చడిలోకి పోసుకొని కలుపుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా పచ్చడిని అంతా కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని వేడి చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండ్ మినపగుళ్ళు వేసుకున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా చిటపట మనం వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు అలాగే రెండు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకుంటే మంచి కలర్గా ఉంటుందండి పచ్చడి. అండ్ ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇక ఇప్పుడు మనం నూరు పెట్టి ఉంచుకున్న పచ్చడినంతా కూడా ఈ తాలింపులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే గుమగుమలాడుతూ అద్భుతమైన రుచిగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఇది వేడివేడి అన్నంలోకి కొద్దిగా వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఆహా అద్భుతం అనుకున్నా ఉండరండి.
అంత టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు బీరకాయలు తెచ్చినప్పుడు ఆ బీరకాయ మీద ఉన్న పొట్టును పారేయకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మంచి టేస్టీగా మనం ఈ బీరకాయ తొక్కు పచ్చడిని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ అలాగే మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends, thank you. See you next video.